Hi guys, welcome to Indian farmer A to Telugu videos.
మామూలు
నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి చాలామంది బ్రదర్స్ నన్ను కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు.
చాలా ఇబ్బంది అవుతుంది. చాలా కారణాలు
అదేంటంటే, బ్రదర్ మీ pigeons ఒకసారి అన్నీ ఫ్లై అయ్యేటప్పుడు ఒకసారి చూపించండి అని చాలా వరకు అయితే చాలామంది అయితే అడిగారు.
వీడియో ఎందుకంటే మన కంపల్సరీ
అందుకైతే నాకు ఎప్పుడు వీలైతే కాలేదు. మీ అందరి కోసం ఈరోజు ఈ వీడియోలో మా pigeons ఎలా ఫ్లై చేస్తాయో మీకు చూయిద్దామని ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఫ్రెండ్స్, అదేవిధంగా ఇదే వీడియోలో ఈరోజు pigeons ఫ్లై చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు పిజియన్స్ని ఏ విధంగా ఫ్లై చేయించాలో నేనైతే ఈరోజు ఈ వీడియోలో మీకు కంప్లీట్గా చెప్తాను. అదేవిధంగా ఫ్లై చేస్తే ఏమైనా ఉపయోగాలు ఉంటాయా, చేయకపోతే ఏమైనా నష్టాలు ఉంటాయా అని కూడా ఈరోజు మీకు ఈ వీడియోలో పూర్తిగా అయితే వివరిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. ఇప్పుడు pigeons అనేవి అన్నీ లోపలైతే ఉన్నాయి గైస్. మీకైతే బయటకు వచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. అంతేకాకుండా ఈ వీడియోకి నేను ఒక థౌజండ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు లైక్ చేయండి ప్లీజ్ మన వీడియోకి. మీరు లైక్ చేయడం వల్ల మన మన అలాంటి ఎవరైతే pigeon లవర్స్ అయితే ఉంటారో వాళ్ళకు మన వీడియో అనేది సజెషన్ అయితే చేయబడుతుంది. కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం గైస్. ఇప్పుడైతే మీరు చూసారు కదా, మన pigeons ఆల్మోస్ట్ అన్ని లోపల అయితే ఉన్నాయి. మీకు బయటకు వచ్చిన తర్వాత చూపిస్తాను, ఒకసారి అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పిజియన్స్కి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మన ఫుడ్ వాటర్ అనేది పెడుతుంటాం కదా, వాటర్ అయితే ఇవ్వచ్చు. ఫుడ్ అనేది మనం ఎర్లీ మార్నింగ్ అయితే ఇవ్వద్దు ఫ్రెండ్స్, మనం pigeons వదలంగానే. ఎందుకంటే వాటికి మనం ఫుడ్ వేస్తాం కదా, వాటి వలన చాలా బద్ధకం అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే మనం ఫుడ్ వేస్తే అవి తింటాయి, అక్కడే కూర్చుంటాయి, అక్కడే గోడల పైన అటు ఇటు తిరుగుతాయి, అంతేగాని ఫ్లై అయితే చెయ్యవు. అందువలన మెయిన్ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఫుడ్ వేయకుండా అవే ఓన్గా ఫుడ్ వెతుక్కునే విధంగా మనం వాటికి అలవాటు చేసినట్లయితే pigeons అనేవి డైలీ మనం లేపకుండా మనం ఫ్లై చేయకుండా కూడా అవే ఆటోమేటిక్గా ఫ్లై చేస్తాయి అన్నమాట. అది ఎలానో మీకు చూపిస్తా చూడండి, చెప్తా చూడండి. మెయిన్ మనం ఏంటంటే మార్నింగ్ సెవెన్ ఎయిట్కి వదులుతాం కదా అవి pigeons, అంతకంటే ముందు కూడా మన వదిలే వాళ్ళు కూడా ఉంటారు కదా. అయితే ఏంటంటే మనం వదలంగానే ఫీడ్ అనేది ఇస్తాం కదా గాయస్. ఆ ఫీడ్ ఇచ్చినప్పుడు ఆ ఫీడ్ అనేది అవి అక్కడే తింటాయి, అక్కడే ఉంటాయి. మనం అలా చేయం, నేనైతే అలా చేయను. మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు. మీరు ఏ విధంగా మీ పిజియన్స్కి అంటే ఫీడ్ మార్నింగే ఇస్తారా లేదా తర్వాత ఇస్తారో ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి. నేనైతే pigeons వదిలిపెట్టిన ఒక వన్ అవర్ తర్వాత అయితే నేను ఫీడ్ అనేది వాటికి గింజలు అనేది వేస్తాను. ఎందుకంటే మన pigeons వదలంగానే అవి బయటికి నేను పంపించేస్తాను అన్నమాట. అంటే పైనకి లేపుతాను నేను. ఒక మనం ఒక టూ త్రీ టైమ్స్ మనం అలవాటు చేసినామంటే అవి ఆటోమేటిక్గా ఆ ఫుడ్ అనేది ఎత్తుకోవడానికి పక్కింట్లో కానీ పైన ఫ్లై కానీ అయితే చేస్తాయి. ఇప్పుడైతే మీకు చూపిస్తా చూడండి, నేను ఈ pigeons అన్నీ లేపుతాను అనమాట ఒకసారి. మీరైతే చూడొచ్చు గైస్. ఆ pigeons మనం ఫస్ట్ టైం లేపినప్పుడు అవి అసలు ఎగరను కూడా ఎగరట్లేవు. డబ్బాల పైన ఏదైతే వాటి గూడైతే ఉందో వాటిపైన మాత్రమే నిలబడుతున్నాయి. కొన్ని మిగతావి మాత్రమే వెళ్ళి ఆ తీగల పైన కూడా కూర్చున్నాయి. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, నేను ఒక కట్టెతో నేను ఇలా సౌండ్ చేస్తే ఇప్పుడు ఎన్ని pigeons వెళ్ళాయో ఆల్మోస్ట్ సగం అయితే వెళ్ళాయి. మీకు చెప్ చూపిస్తా చూడండి. ఈ విధంగా మనం ఈజీగా వాటికైతే ఫ్లై అయితే చేయించవచ్చు. మెయిన్గా ఏంటంటే ఈ విధంగా ఫ్లై చేస్తే pigeons చాలా ఆరోగ్యంగా అయితే పెరుగుతాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా వాటికి ఎలాంటి డిజీజ్ అనేవి రావు. మెయిన్గా ఏంటంటే కొన్ని అవి అక్కడక్కడే కూర్చొని సిక్ అయిపోతుంటాయి కదా, ఆ విధంగా సిక్నెస్ అనేది ఈ విధంగా ఫ్లై చేస్తే పోతుందన్నమాట. డల్నెస్ కూడా పోతుంది. మన ఫీడ్ అనేది కూడా మన రెగ్యులర్గా కొంచెం క్వాలిటీ ఫుడ్ ఇచ్చినట్లయితే ఆ pigeons కి హెల్తీగా ఉంటాయి అన్నమాట. చాలా వరకు అంటే నేను చూసాను, చాలామంది నాకు పర్సనల్గా అంటే బ్రదర్ ఎలాంటి ఫుడ్ పెట్టాలి, నేను ఈ రకంగా ఫుడ్ పెడుతున్నాను అని చాలామంది అంటున్నారు. మెయిన్గా ఏంటంటే పాడైపోయిన శనగలు ఉంటాయి కదా, ఆ పుచ్చులు పట్టినవి ఆ శనగలు కానీ బెబ్బర్లు కానీ కందులు కానీ ఆ పుచ్చు పట్టినవి మాత్రం జొన్నలు ఇట్లా ఎప్పుడు వేయద్దండి. అవి ఆల్రెడీ వాటిలో పురుగులు అనేవి సగం వరకు మొత్తం తినేసాయి అన్నమాట. అలాంటివి తీసుకొచ్చి మనం మళ్ళీ మన పావురాలకు వేస్తే ఆ రోగాలు అనేవి వస్తాయి, డైజెషన్ కావు, మొత్తం ఎల్లో గ్రీన్ కలర్గా అవి రెట్టెలు వేస్తుంటాయి కదా, అవి అలా వేస్తే ఆ పావురాలకి ఖచ్చితంగా డిసీజ్ ఉన్నట్టే లెక్క. అప్పుడు ఆ పావురాలు చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫుడ్ అనేది క్వాలిటీది మనం కొంచెం మంచి ఫుడ్ అయితే ఇవ్వాలి. పుచ్చులు పోయినవి అయితే అస్సలు ఎప్పుడు ఇవ్వద్దు ఫ్రెండ్స్. ఆ బియ్యం కూడా ఇవ్వచ్చా అని అడుగుతున్నారు. బియ్యం కూడా ఇవ్వచ్చు, కానీ కొంచెం తక్కువలో ఇస్తే ఏం కాదు ఫ్రెండ్స్. మరి బియ్యమే డైలీ అనేది ఇస్తే కూడా ఆ బియ్యంలో ఎలాంటి పోషకాహార పోషకాలు ఉండవు కాబట్టి అందువల్ల కూడా సిక్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా వరకు అయితే ఉంటాయి. కాబట్టి ఆ బియ్యం కూడా కొంచెం తగ్గించ తగ్గిస్తే బాగుంటుంది. మెయిన్గా మన pigeons ఆరోగ్యంగా పెరగాలంటే డైలీ ఒక టూ త్రీ టైమ్స్ మనం ఫ్లై అయితే చేయించాలి. ఖచ్చితంగా ఫ్లై చేస్తే ఆ pigeons అయితే ఆరోగ్యంగా అయితే ఉంటాయి. మీరైతే చూడొచ్చు గైస్, నా pigeons చాలాసేపటి నుంచి ఇంకా పైననే ఎగురుతున్నాయి. కొన్ని కొన్ని మాత్రమే వచ్చి అవి దిగుతున్నాయి. నా pigeons అంతే, ఎప్పుడైనా సరే అవి వాటంతకు వాటి నేను ఫుడ్ ఒక మార్నింగ్ ఒక టెన్ తర్వాత వేస్తా, మళ్ళీ ఈవినింగ్ త్రీకి అలా వేస్తా.
మిగతా టైంలో మొత్తం ఆ pigeons ఉంటాయి. నా pigeons అన్నీ బయట పోయి వెతుక్కోవడమే. ఆ ఊర్లో మిగతా బిల్డింగ్స్ పైన, ఇళ్ళ పైన ఏమన్నా పక్కన చుట్టుపక్కల పొలాలు ఉంటాయి, ఆ పొలాల దగ్గర వెళ్ళి తినేసేస్తాయి అన్నమాట. గాయస్ చూసారు కదా, నా pigeons చాలా వరకు ఎప్పుడు ఫ్లై చేస్తూనే ఉంటాయి. ట్వంటీ ఫోర్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. ఈవినింగ్ ఐదు కాగానే అవి ఆటోమేటిక్గా నా గుళ్ళోకి వెళ్ళిపోతాయి అన్నమాట. మీరు చూడొచ్చు గాయస్, చాలామంది అడిగారు కదా ఇప్పటివరకు, బ్రదర్ మా pigeons ఫ్లై ఎలా అవుతాయో చూపించండి అని. ఇక్కడ మీరైతే చూడొచ్చు, ఆల్మోస్ట్ నా pigeons ఎన్ని ఉన్నాయో అన్నీ థర్టీ వరకు ఫ్లై అయితే అవుతున్నాయి. మిగతావి ఉన్నాయి ఫ్రెండ్స్, కొన్ని ఉన్నాయి. ఆ చిక్స్ అనేవి ఇప్పుడు ఎగరని ఉన్నాయి, అవి ఓన్లీ చిక్స్ అంటే ఇంకా పైకి ఎగర ఎగరలేవు అనమాట. అలాంటి చిక్స్ కొన్ని అయితే ఒక టెన్ వరకు అయితే ఉన్నట్టున్నాయి. అవి కూడా ఇంకొక టెన్ డేస్లో అయితే ఫ్లై అయితే అవుతాయి. మీరైతే చూడొచ్చు గైస్, మన ఆల్మోస్ట్ pigeons అనేవి ఇక్కడ ఉన్నాయి. మీకు అంటే చాలామంది సేల్ కూడా అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఆ సేల్ అనేది ఉంది, కానీ నేను లాంగ్ టైంలో అయితే నేను ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేను. ఎవరైతే వీళ్ళు మాది వచ్చేసి తెలకపల్లి తెలంగాణ అని చెప్పాను కదా, నాగర్కర్నూలు డిస్టిక్, ఈ చుట్టుపక్కల అయితే వాళ్ళకు నేను ఆ ప్లేస్ అయితే చెప్తా. డెలివరీ చేసే అవకాశం ఉంటే నేను ఖచ్చితంగా డెలివరీ చేస్తాను, లేదంటే నాకు డెలివరీ చేసే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ ఫ్రెండ్స్. వీలైతే ఇక్కడ లోకల్ వాళ్ళే అయితే వచ్చి చాలా తీసుకెళ్తున్నారు. ప్లీజ్ పదే పదే కాల్స్ చేసి బ్రదర్ డెలివర్ చేస్తారా డెలివర్ చేస్తారా, మెయిన్గా చిన్నపిల్లలు ఎక్కువ కాల్ చేస్తున్నారు. ఎవరు ఫోన్స్ అయితే చేయకండి. ఏమైనా ఉంటే వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి గైస్, మీకు కింద వాట్సాప్ లింక్ ఇస్తాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తే వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఇంకా pigeons గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. మీకు పావురాలను ఇంకా ఎలా పెంచాలి, ఏ విధంగా వాటి ఫుడ్ ఏంటిది అనేది కావాలి తెలియాలి అని అంటే ఇంకా మన ఛానల్లో ప్లేలిస్ట్ అయితే ఉంది pigeon farming అనేది. అందులో చాలా వరకు అయితే pigeons ఏ విధంగా పెంచాలి వాటి గురించి అయితే చాలా వరకు అయితే ఇన్ఫర్మేషన్ ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీలైతే ఒకసారి వెళ్ళి చూడండి. అదేవిధంగా మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయితే షేర్ అయితే చేయండి. మీకు pigeons గురించి ఇంకా ఏమైనా ఓన్లీ పిజియన్సే కాకుండా ఇంకా వేరే ఇతర పెట్స్ పైన ఏవి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. నేను వీలైనంత వరకు మీకు వీడియో రూపంలో కానీ కామెంట్ కానీ ఖచ్చితంగా అయితే కామెంట్కి రిప్లై ఇస్తాను. ఇంకా ఏదైనా నాకు వీలుంటే వీడియో రూపంలో అయితే నేను తీసి మీకైతే అందుబాటులో అయితే పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో అయితే ఇంతే. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.